నువ్వే కొట్టేశావు.
ఈ పెన్ను చాలా బాగుంది. ఏం పెన్ను ఇది? ఇది పైలట్ పెన్ను. ఆ మాత్రం తెలీదు.
పప్పి, ఆ బొమ్మాయి లేవు, చూసిస్తాను. రాణి, ఈ బొమ్మ చూసావా ఎంత బాగుందో?
ఏంటి పప్పి గొప్ప? ఫస్ట్ ప్రైజ్ వచ్చిందట, ఫస్ట్ ప్రైజ్. ఒక ఓటి పెన్ను, ఓడి బొమ్మ, అంత మాత్రానికే ఈ ఫూల్స్ అందరూ దాని చుట్టూ మురిగారు.
అలా నోరు పారేసుకుంటావు కాబట్టే నీ దగ్గరికి ఎవరూ రారు.
ఏం చేయమంటావు, నాకు అలవాటైపోయింది.
ఏం పర్వాలేదు, నేనున్నానుగా. నీకేం కావాలో చెప్పు.
ఆ పప్పి దగ్గర పిల్లలంతా నా దగ్గరికి రావాలి.
ఓ ఇంతే కదా, ఆ బిస్కెట్ టిన్ను లైవ్.
ఇదిగో.
తాయమో తాయం, బిస్కెట్లో బిస్కెట్లో లల్లి బిస్కెట్లు పంచి పెడుతోందో, లల్లి బిస్కెట్లు పంచి పెడుతోందో. అంతా రండి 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 రండి.
అందరూ లైన్ గా నిల్చుంటేనే బిస్కెట్లు ఇస్తాను. Line line.
ఇప్పుడు లల్లి తలా ఒక బిస్కెట్ ఇస్తుంది. మీరందరూ లల్లి చాలా మంచిది అని గట్టిగా అనాలి. ముందు బిస్కెట్లు ఏమో తర్వాత అంటాం.
అబ్బా ఎంత ఆశే, ముందు అంటేనే బిస్కెట్లు ఇస్తాను. ఏది అనండి.
లల్లి చాలా మంచిది, లల్లి చాలా మంచిది, లల్లి చాలా మంచిది.
అందరూ బిస్కెట్లు తిన్నారా? టిన్ను ఖాళీ అయిందా? అయింది. లల్లి మంచిదే, కానీ కుళ్ళుమోతు, పొగరుమోతు, మత్తు. Shame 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 shame. ఏ ఏంటి ఇది? నీ ప్లాన్ అంతా వట్టి దండగా. చూడు, వాళ్ళంతా పప్పి పార్టీయే, ఈ ఖాళీ టిన్ను ఒకటే మన పార్టీ.
ఏం చేయమంటావే, మా నాన్న మున్సిపాలిటీ ఎలక్షన్ లాగా అయింది. అంటే అందరూ మా నాన్న దగ్గర డబ్బు తీసుకుని ఓటు అవతల పార్టీకేశారే.
మీ నాన్న ఊరుకున్నాడా?
ఆ ఊరుకోకే ఆ గెలిచిన ఆయన రోగం కుదిర్చారు.
అలాగే పప్పి రోగం కూడా కుదిర్చాలి.
ఏం చేద్దాం?
పప్పి పప్పి, తెలియక నిన్ను ఏమోమో అన్నాను, నన్ను క్షమించవు, నన్ను జాలిని కూడా నీ పార్టీలో చేర్చకువు. ఇక నుంచి మన ఫ్రెండ్స్, మన స్నేహానికి గుర్తుగా ఇదిగో చాక్లెట్. ఉండండి ఉండండి, అందరికి పంచి పెడతాను.
బంకమట్టి బంకమట్టి.
You dirty girl, మమ్మల్ని మోసం చేస్తావా?
బంకమట్టి బంకమట్టి పపి రోట బంకమట్టి పపి బుల్ల బంకమట్టి.
అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక పప్పి. ఇదిగో రంగూను పప్పి, దాని ముఖం సర్కస్. ఇదిగో రంగూను పప్పి, దాని ముఖం సర్కస్. పప్పి బుర్రా కాళీ దపి పప్పి ఫ్రెండ్స్ మంకీ ఫ్రెండ్స్.
పైకి లే, తొందరగా.
లేండి లేండి లేండి. బుద్ధుందా మీకు? మిమ్మల్ని పిక్నిక్ తీసుకొచ్చింది ఇంటికేనా? విరోధాలు అసూయలు మర్చిపోయి స్నేహంగా కలిసిమెలిసి తిరుగుతారని తీసుకొస్తే పోట్లాడుకుంటున్నారా? ఉండండి, మీ ఇద్దరిని కలిపి గదిలో పడేసి తాళం వేస్తాను. మీ ఇద్దరికి అదే తగిన శాస్తి. రండి. మీకు బుద్ధి వచ్చే వరకు మీ ఇద్దరు ఈ గదిలోనే ఉండాలి. చూసారా, నా ఏనుగుతో మీ భట్టుని కొట్టేశాను.
నిర్మల, నువ్వు చాలా బాగా ఆడతావే.
అప్పుడే ఏమైంది? మీరలా చూస్తూ ఉండండి, ఇంకా సేపట్లో మీ ఆట పూర్తిగా కట్టించేస్తాను. అయ్యో, ఈ ఆట సందట్లో మందేడే మర్చిపోయినే, తెస్తానండి.
వద్దు నిర్మల, ఎన్నిసార్లు తాగేది? కడుపులో ఏదో రకంగా ఉంది.
అదే అలవాటు అవుతుంది. మా బాబు మంచివాడు కదూ, ఒక్కసారి తాగమ్మా.
భోజనం వచ్చి గంట సేపు అయింది. కడుపు కాలుతున్న వాళ్ళు వెళ్ళి భోజనం చేయవచ్చు. నా తర్వాత తినే వాళ్ళకి నా ఎంగిలే మిగిలేది. మా ఇళ్ళలో ముందు ముందు పిల్లికి వేస్తాం.
పశువులు తిన్న ఆకులు తీయవు, ఎంగిలాకులు ఎత్తుకోవడం గతిలేని వాళ్ళ ఆచారం. కలిగిన ఇళ్ళలో అదంతా నౌకర్లు చేస్తారు.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, మాట కలుపుకొన్న కోపమే చెలిమియగునులే, మాట కలుపుకొన్న కోపమే చెలిమియగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
పర్వాలేదు, భయపడుకు లల్లి, భయపడుకు. రా, ఇద్దరు నా మంచం మీదే పండుకుందాం. నిజంగానా? అవును లల్లి. పడుకో లల్లి, మా అమ్మ.